ఎన్నో రకాలైన వార్తలు వింటా ఉన్నాం. కానీ ఈ వరదలు అనేవి మనిషి మనిషికి సహాయపడటం అనే విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఎంతోమంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళు ఫుడ్ని తయారు చేసుకొని ఆ తోపుడు బండ్ల మీద వచ్చి ఇరుక్కుపోయిన జనాలకి వాళ్ళ వెజల్స్లో ఫుడ్ ఇవ్వటం అనేది నిజంగా ఆ, అభినందనీయం. ఆ, వారందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేవుని ప్రేమ ఉంటే తప్ప, మనిషిలో ఆ యొక్క కోరిక ఉంటే తప్ప వేరొకళ్ళకి వాళ్ళ యొక్క కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి వాళ్ళ సుఖభోగాల్ని విడిచి రిస్క్ తీసుకొని ఈ రకంగా సాటి మనిషి కోసం రారు. వాళ్ళందరినీ దేవుడు మెండుగా దీవించును గాక. ఆ, అనేక మంది గవర్నమెంట్ యంత్రాంగం అన్- ఎంతో శ్రమ ఆ, అనుభవించి వాళ్ళందరూ ముందుకొచ్చారు. చాలా కష్టాల్లో వాళ్ళని ఆదుకున్న వాళ్ళందరినీ దేవుడు మెండుగా దీవించును గాక.